నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, అంబటి రాంబాబుకు వైసీపీ అధినేత జగన్ దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చాడు. ఇన్నాళ్లు సత్తెనపల్లి ఇన్ఛార్జిగా ఉన్న అంబటి రాంబాబును జగన్ ఇప్పుడు పక్కన పెట్టేశాడు. కొత్త రెడ్డిని తెరపైకి తీసుకొచ్చాడు. నరసరావుపేటకు చెందిన సుధీర్ భార్గవరెడ్డి అనే వ్యక్తిని ఇన్ఛార్జిగా నియమించాడు. అంబటి రాంబాబును పక్కన పెట్టి సుధీర్ భార్గవరెడ్డికి జగన్ బాధ్యతలు అప్పగించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంబటి రాంబాబు కూడా స్థానికేతర నేత. ఆయన రేపల్లె నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచాడు. తర్వాత వైఎస్ హయాంలో టికెట్ దక్కలేదు, కానీ నామినేటెడ్ పోస్టులు దక్కాయి. వైసీపీ ప్రారంభించిన నాటి నుంచి ఆయన జగన్ వెంట నడిచాడు. సామాజిక సమీకరణాల్లో భాగంగా సత్తెనపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించిన అంబటి రెండు వేల పద్నాలుగులో సీనియర్ నేత కోడెల శివప్రసాదరావు చేతిలో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో కోడెలపైన విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP తరపున సీనియర్ నేత కన్నా లక్ష్మీనారాయణ పైన పోటీ చేసి ఓడిపోయారు. వాస్తవానికి సత్తెనపల్లిలో అంబటి రాంబాబు పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత వచ్చింది. ఆయనను మార్చాలని స్థానిక నేతలు జగన్కు విన్నవించినా ఆయన పట్టించుకోలేదు. మరొకసారి అంబటికి జగన్ టికెట్ ఇవ్వడంతో స్థానిక నేతలు ఎవరూ ఆయనకు సహకరించలేదు. ఎన్నికల్లో ఓటమి తర్వాత తరచూ మీడియా ముందుకు వస్తూ అంబటి ఎప్పట్లాగే C M Chandrababu, deputy C M Pawan Kalyan టార్గెట్గా నోరు పారేసుకుంటున్నాడు. అయితే సత్తెనపల్లి వైపు మాత్రం కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదట. సామాజిక సమీకరణాలు, అంబటి రాంబాబు పైన కేడర్కున్న వ్యతిరేకత కారణంగా ఆయనను జగన్ సత్తెనపల్లి పోస్ట్ పీకేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉండగా అంబటి రాంబాబు ఆగడాలకు హద్దే లేదని ఆరోపణలున్నాయి. అయిన దానికి కాని దానికి ప్రత్యర్థి పార్టీల నేతలపైన, ముఖ్యంగా TDP అధినేత chandrababu, జనసేనాని pawan kalyan, ఆ పార్టీకి చెందిన ఇతర ముఖ్య నాయకులపైన అనుచిత వ్యాఖ్యలతో, అసంబద్ధంగా విమర్శలతో విరుచుకుపడేవాడు. అంబటి నోరు పెద్దది కావడం వల్లే జగన్ ఆయనకు అమాత్య పదవి కట్టబెట్టాడు. గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రిగా వ్యవహరించాడు అంబటి. ఆయనకు కనీసం ఆ శాఖ పైన పట్టు లేకున్నా జగన్ మినిస్ట్రీ ఇవ్వటంపై తీవ్ర విమర్శలే వచ్చాయి. పోలవరం డ్యాం విషయంలో మిడిమిడి జ్ఞానంతో అంబటి మాట్లాడిన మాటలు అప్పట్లో వైసీపీకి మైనస్గా మారాయి. కాఫర్ డ్యాంకు డయాఫ్రమ్ వాల్కు తేడా తెలియని అంబటికి ఇరిగేషన్ శాఖ ఇవ్వడంపై సొంత పార్టీలోనూ వ్యతిరేకత వచ్చింది. అంతేకాదు, ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా కన్నా నోటిపారుదల శాఖ మంత్రిగా బాగా పాపులర్ అయ్యాడు. మరోవైపు అధికారంలో ఉన్నామని సోయి కూడా లేకుండా రోడ్డు మీద డ్యాన్సులు చేయటం, మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడంతో అంబటి పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తాయి. అరగంట అంబటి పేరు కూడా గడించాడు. ఇప్పటికీ సుకన్య పేరుతో అంబటి పైన ట్రోల్స్ జరుగుతుంటాయి. అంతేకాదు, సంబరాల రాంబాబు పేరుతోనూ బాగా పాపులర్ అయ్యాడు.
ఆయన వేషాలు విన్యాసాలను చూసి అప్పట్లో జగన్ అంబటిపైన సీరియస్ అయ్యారని సొంత పార్టీ లీడర్లే చెప్తుంటారు. అయితే కొద్ది రోజులుగా అంబటి రాంబాబుపై తీవ్ర అసంతృప్తిలో ఉన్న జగన్ తాజాగా ఆయనను సత్తెనపల్లి నుంచి దూరం పెట్టడం ఆసక్తికరంగా మారింది. ఈ ఊహించని పరిణామంతో అంబటి రాంబాబు షాక్లో మునిగిపోయాడట. మరోవైపు అంబటి రాంబాబు పైన అనేక అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. గత ఐదేళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని సత్తెనపల్లిలో విపరీతంగా దోపిడీకి పాల్పడ్డారనే విమర్శలు కూడా వచ్చాయి. అటు ప్రజల్లోనూ ఇటు క్యాడర్ అంబటిపైన తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయేవారు. రీసెంట్గా అంబటి రాంబాబు ఆయన సోదరుడు మురళీకృష్ణపై కేసు కూడా నమోదైంది. హైకోర్టు ఆదేశాల మేరకు గుంటూరు నగరపాలెం పోలీసులు వారిపైన కేసు నమోదు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో బజరంగ్ దళ్ జూట్ మిల్ స్థలాల విక్రయం, గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ అక్రమ నిర్మాణాలపైన పోరాటం చేస్తున్న వేళ అంబటి సోదరులు బెదిరించటమే కాకుండా కార్మిక సంఘం నాయకుడు పిల్లి బాబురావు పైన దాడికి పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. పిల్లి బాబురావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఎలాంటి చర్యలు పోలీసులు తీసుకోలేదు. దీంతో బాబురావు హైకోర్టును ఆశ్రయించారు. అంబటి సోదరులపై చర్యలు తీసుకోవాలని న్యాయస్థానం పోలీసులు ఆదేశించడంతో అంబటి రాంబాబు, మురళీకృష్ణతో పాటు మరికొందరిపైన నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ షాక్ నుంచి తేరుకోకముందే జగన్ ఏకంగా అంబటిని సత్తెనపల్లి నుంచి పంపేయటం మరింత షాక్ గురిచేసిందట. అంబటి రాంబాబు ఇక ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోవచ్చని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఆయనను గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించారు. ఏ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వలేదు. ఆయన సోదరుడు మురళీ మాత్రం పొన్నూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇక ప్రెస్ మీట్లు పెట్టి విపక్షం పైన విమర్శలు చేయడం తప్ప అంబటికి మరో మార్గం లేదని సొంత పార్టీలోనే చర్చించుకుంటున్నారు. వాస్తవానికి సత్తెనపల్లె వైసీపీ ఇన్ఛార్జిగా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని నియమిస్తారనే టాక్ వినిపించింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆళ్లకు జగన్ మంగళగిరి టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయనను సత్తెనపల్లి పంపిస్తారనే ప్రచారం కూడా జరిగింది. కానీ అది జరగలేదు. ఎన్నికల్లో ఓటమి తర్వాత నుండి ఆళ్ల సైలెంట్ అయిపోయాడు. మంగళగిరిలో లోకేష్ ను తట్టుకుని నిలబడే పరిస్థితి లేకపోవడంతో ఆళ్లకు సత్తెనపల్లి ఇన్ఛార్జ్ ఇస్తారనే వార్తలు కూడా వచ్చాయి. కానీ ఉన్నట్టుండి సుధీర్ రెడ్డి పేరు తెరపైకి వచ్చింది. కొత్తగా వచ్చిన భార్గవరెడ్డి కుటుంబానిది పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని నకిరేకల్ మండలం కాగా ప్రస్తుతం నర్సరావుపేటలో ఉంటున్నాడు. నర్సరావుపేటలో గజ్జల సుధీర్ భార్గవరెడ్డి ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్. సుధీర్ రెడ్డి తండ్రి డాక్టర్ గజ్జల బ్రహ్మానంద్ రెడ్డి వైసీపీ సత్తెనపల్లి నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులుగా పనిచేశారు. అంతేకాదు, గజ్జల బ్రహ్మానందరెడ్డి గతంలో నర్సరావుపేట టికెట్ ఆశించారు. అక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి సీటు ఇవ్వద్దని డాక్టర్ గజ్జల బ్రహ్మానందరెడ్డి అడ్డం తిరిగారు. కానీ కుదరలేదు. ఎన్నికల తర్వాత నర్సరావుపేట బాధ్యతలు అప్పగిస్తారని భావించారట. కానీ సత్తెనపల్లికి సుధీర్ భార్గవరెడ్డి పంపించాడు జగన్. అయితే ఆయనకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. ప్రస్తుతం సత్తెనపల్లి నుంచి సీనియర్ లీడర్ కన్నా లక్ష్మీనారాయణ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం జగన్ ఇచ్చిన ట్విస్టుకు గజ్జల ఫ్యామిలీ కూడా ఒక రకంగా షాక్కి గురవడమే కాకుండా ఆశ్చర్యపోయారట.
ఎలాంటి రాజకీయ హిస్టరీ లేని సుధీర్ కన్నా లాంటి సీనియర్ నేతలు ఢీకొట్టడం, సొంత నియోజకవర్గం నర్సరావుపేట కాకుండా సత్తెనపల్లి వెళ్లాలని జగన్ నిర్ణయం అందరినీ ఒక్కసారిగా షాక్ గురిచేసింది. కన్నా మీదకు ఆర్కేను పంపిస్తారనుకుంటే కొత్తగా సాఫ్ట్గా ఉండే డాక్టర్ని తీసుకొచ్చారేంటని కేడర్ ఆశ్చర్యపోతున్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.